మిత్రులారా, ఈరోజు నా కుటుంబ సమేతంగా కారంచేడు మృతవీరుల స్మృతి స్థలమైనటువంటి రుధిర క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడే ఒక మహా పోరాట వీరులు ప్రాణతర్పణం చేసినటువంటి హృదయ విదారక ఘటనకు సాక్ష్యంగా నిలిచిన ప్రదేశం ఇది. ఆ రోజు కారంచేడు గ్రామంలో మాదిగ పల్లె పైన పడి కమ్మ భూస్వాములు తీవ్రంగా దాడి చేసి, అత్యాచారాలు చేసి, దొరికిన వారిని దొరికినట్టుగా కొట్టి నరికి చంపేసినటువంటి పరిస్థితి, వందలాది మంది గాయమైనటువంటి పరిస్థితిలో చనిపోయిన వారిని ఇక్కడే ఖననం చేశారు. ఈ ఇక్కడ చేయడానికి కూడా ఇక్కడి స్థానికులు కూడా అడ్డుపడిన వాతావరణం. ఆ సందర్భంలో నుంచే దళిత మహాసభ పుట్టడం, దీని మీద పార్లమెంట్లో చర్చ జరపడం, ప్రజాక్షేత్రానికి ప్రజా కోర్టును ఏర్పాటు చేయడం, ఉవ్వెత్తున ఎగిసిపడినటువంటి పోరాటాల ఫలితంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ రావడం, ఆ తర్వాత రానున్న రోజుల్లో సబ్ప్లాన్లు రావడం, ఈరోజు దళితులు అనుభవిస్తున్న హక్కుల వెనకాల ఎన్నో అవమానాలు, ఎన్నో అత్యాచారాలు, ఎన్నో బలిదానాల ఫలితంగానే, వాటి ద్వారా జరిగిన పోరాటాల ఫలితంగానే ఈరోజు కాస్తో కూస్తో హక్కులు వస్తున్నాయి. చాలామంది బాధ్యత మరిచి తమ కుటుంబం సంతోషంగా ఉంది, మనం సౌకర్యంగా ఉన్నాం, మనం హ్యాపీగా బతుకుతున్నాం అనుకుంటున్నారు. కానీ మన చుట్టూ ఇంకా అనేక సమస్యలు అలాగే ఉన్నాయి. వాటిపైన కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా కోరుతూ, మరి కారంచేడు అమరవీరుల స్మృతి ప్రదేశానికి వచ్చిన సందర్భంగా మా చిన్నబ్బాయి విక్కీ ఒక మాట మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఆ ఇన్సిడెంట్ ఏదో నాకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చినాక నాన్నగారు చెప్పారు, ఎంతో వందల మంది పోరాటాలు చేశారు, ఈ వీరులు చనిపోయారని తెలిసింది. వీరికి జోహార్లు తెలుపుకుంటున్నాము. వారి త్యాగం ఎప్పటికీ వృధా కాదు. వారి చైతన్యం అందరిలో ఉండాలి. అందరూ వారిలా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు జై భీమ్, జై ఇన్సాన్ తెలియజేస్తాను.
సిరివల్లి.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇప్పుడు మేము ఇక్కడ వీళ్ళ ఈ వీరుల సమాధి దగ్గరికి వచ్చాము. ఇది చూస్తే చైతన్య మేము చైతన్య పడతామని నాన్నగారు ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చారు. వీళ్ళు కన్న కలలు నిజం కావాలని, ఈ సమాజం, నేటి సమాజం వీళ్ళు కన్న కలల్ని నిజం చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నాకు ఇక్కడికి రావడం ఎంతో స్ఫూర్తిగా ఉంది. మా నాన్నగారు ఇక్కడికి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు.
వీళ్ళ స్ఫూర్తిని తీసుకొని వీళ్ళ దారిలో మేము కూడా నడుస్తామని. వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు ఈ కా ముందు కాలం కోసం. సో వాళ్ళు అనుకున్న ప్రజలు లోకాన్ని ముందుకు తెస్తామని.
సమాజం సమాజం
ధన్యవాదాలు. జై భీమ్, జై.
సుజాతమ్మ.
చైతన్యం అనేది ఒక వ్యక్తితో కాదు, సమాజం మొత్తం కూడా ఒక ఒక ఇన్సిడెంట్కి వాళ్ళు దాన్ని ఫీల్ అవ్వాలి. అది బాధగానో సంతోషంగానో అక్కడ మొదలైతే ఎలాంటి ఉత్పన్న ఉత్పన్ననైనా వాళ్ళు ఎదుర్కొంటారని నిరూపించిన యోధులు వీళ్ళు. ఆత్మహత్య వాళ్ళ వాళ్ళని వాళ్ళు అర్పించుకొని త్యాగం చేసుకొని సమాజంలో మాకంటూ ఒక స్థానం ఉంది అని నిరూపించి సమానత్వం కోసం పోరాడిన ఈ వీరులను చూస్తుంటే ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంది. వాళ్ళ ప్రాణాలను అర్పించి కారంచేడు సంఘటన అనేది మొత్తం దేశమంతటా తెలిసి తెలిసి వచ్చేటట్టుగా, ఇంకోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండ ఉండేందుకు వాళ్ళు నెక్స్ట్ స్టెప్ కూడా ఏం చేశారో కూడా అందరూ తెలుసుకొని ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎప్పటికైనా దళితులను కానీ ఎవరినైనా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సమానము అనే ఈ సమాజంలో మనమందరం మనుషులము, సమానంగా బ్రతక బ్రతికే హక్కు మాకు ఉంది అని వీళ్ళు నిరూపించారు. సో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దాన్ని బేస్గా తీసుకొని మనం తరువాత సమాజాన్ని ఎలా నిర్మించుకోవాలి అనేది కూడా తెలుసుకుంటాము. అందుకని అందరూ చైతన్యంతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
రక్తం
జోహార్ కారంచేడు అమర వీరులకు, జోహార్ కారంచేడు అమర వీరులకు, వృధా కాదు మీ త్యాగం.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. వృధా కాదు
వీరు రక్తం చిందించి ఇంత పోరాటం చేసి వారి ప్రాణాలను అర్పించి మనందరి కోసం చట్టాన్ని తీసుకొచ్చారు. ఇలా మరి ఈ ఈ మతాలు కులాలు అని భేదాలు ఉంచుకోకుండా ప్రజలు ఎప్పుడు మారుతారో, వాటి కోసం ఇంకెంత రక్తం చిందించాలో అందరూ ఒకసారి ఆలోచించండి. అందరం ఫస్ట్ ప్రజలం, అందరం అందరికీ ఒకటే ఉంది, అందరం మనుషులమే కదా, ఒక జంతువేం కాదు కదా మనిషి అంటే. అందరూ కలిసి ఉండాలి. కులాలు మతాలు అనుకుంటా భేదాలు ఏం పెట్టుకోవద్దు. ఫస్ట్ ఇండియన్స్ అనుకుంటా చాలామంది అంటున్నారు. ఇండియన్స్ అయినా ఏదైనా మనం మనుషులం, మన పనులు మనం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు ముందు రానివ్వకుండా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
డియర్ ఫ్రెండ్స్, నేను నలభై ఏళ్ళు అయిన సందర్భంగా నిర్వహించినటువంటి ఆ వారి సంస్మరణ సభకి ఒక ప్రధాన వక్తగా వచ్చి ప్రసంగించాను. నన్ను ఇక్కడి కమిటీ ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు. అలాగే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ విద్యా ఉద్యోగ అవగాహన సదస్సుని ఈ కారంచేడు విజయనగర కాలనీలో నిర్వహించారు. దానికి చీఫ్ గెస్ట్గా పిలిస్తే వచ్చి ఒక మంచి మోటివేషన్ క్లాస్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి నాకు ఇక్కడ <clears throat> పరిచయాలు ఏర్పడ్డాయి. నేను ఆ కారంచేడు, ఆ చెరువు దగ్గర జరిగిన గొడవ, ఆ ఊరు, ఆ వాతావరణం అంతా నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడే వచ్చి రెండు వేల ఐదు కాలంలోనే చూశాను, ఇరవై ఏళ్ళ క్రితమే. ఆ చరిత్ర చదివినప్పుడల్లా ఒళ్ళు ఇట్లా పాములు తేళ్ళు పారినట్టుగా అనిపిస్తాయి. ఆ త్యాగము, ఆ పోరాటము, ఆ వీరత్వము, ఆ ఎదురు తిరిగిన తీరు, గాయాలు, అవయవాలు తెగిపోవడాలు, రక్త మాంసాలు ముద్దలైపోవడాలు, ఆ శవాలను ఇక్కడ చీరాల హాస్పిటల్కి తీసుకురావడాలు, ఈ పోరాటం ద్వారా బొజ్జ తారకం గారు, కత్తి పద్మారావు లాంటి వాళ్ళు నాయకులుగా పుట్టుకురావడము, అనేక మంది ఉద్యమకారులు తయారు కావడము, చుట్టుపక్కల జిల్లాల్లో నుంచి వేలాది మంది తరలి రావడము, ఇక్కడ రోజుల తరబడి ఒక ఆరు నెలల పాటు ఇక్కడ ఒక పోరాటం జరగడము, ఆ తర్వాత ప్రభుత్వం మీద పోరాటం చేసి ఇక్కడ ఒక కాలనీ ఏర్పరచుకొని ఇల్లులు నిర్మించి వారందరికీ కొంత కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనా కొట్టడము పరిష్కారం కాదు, తిరిగి వాళ్ళను చంపడం కూడా పరిష్కారం కాదు. బుద్ధుడు చెప్పినట్టుగా సమాజాన్ని ప్రేమిస్తూ, ప్రకృతిని కాపాడుతూ, మానవతా విలువలతో జీవించాలని కోరుతూ అప్పుడప్పుడు సభలు సమావేశాల దగ్గర కారంచేడు, చుండూరు అనే ఘటనలు, కదిరికుప్పం ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. మా పిల్లలకి ఈ రుధిర క్షేత్రాన్ని చూపించాలని చాలా కాలంగా అనుకున్నాను. నా కల ఈరోజు నెరవేరింది. మరి వీళ్ళకి నాటి చరిత్రను బస్సు కారులో ప్రయాణిస్తూ వివరించడం జరిగింది. Thank you పిల్లలు. మీరు స్వాతంత్ర్య పోరాటము అని అనుకుంటాం, కానీ మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి స్వాతంత్ర పోరాటంలో స్థానం లేదు. మనం నిజాం సర్కార్ నుంచి విలీనం అవడం ద్వారా ఈ స్వాతంత్ర భారతంలో భాగమయ్యాం. కాబట్టి మన దగ్గర ఆకలి పోరాటాలే ఉన్నాయి. శ్రీకాకుళ పోరాటము, అలాగే జగిత్యాల పోరాటము, నల్లమల పోరాటము, ఇక్కడ రైతాంగ సాయుధ పోరాటము, దొరలు భూస్వాములు జాగీర్దారుల పైన జరిగిన పోరాటాలే ఉన్నాయి. మనం ఒకసారి జనగామ కూడా వెళ్దాము, ఓకేనా? బైరన్పల్లికి వెళ్దాము, అక్కడ పరకాలకి వెళ్దాము, వీరబైరన్పల్లికి వెళ్దాము. అనేక పోరాట ప్రదేశాలని నేను మీకు చూపిస్తాను, ఓకేనా? జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై.
Thank you.